హలో అండి, welcome to Maguva embroidery. ఈరోజు ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. చాలా మంది అడుగుతున్నారు, అక్క మీ cutting చూపించండి ఒకసారి ప్లీజ్, మీ cutting చూపించండి. ఈ మధ్యకాలంలో వన్ వీక్లో అయితే దాదాపు ఒక పది వరకు కామెంట్స్ అవే ఉన్నాయి. సో నెసెసిటీ ఎక్కువ ఉంది cutting మీద అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. cutting చాలా మంది చూపించుంటారు, ప్రొఫెషనల్స్ గా కూడా చాలా మంది చాలా వీడియోస్ అయితే పెట్టినారు. బట్ ఏంటంటే నా స్టైల్లో అది నేను తప్పించి ఎవరు చెప్పలేరు అనమాట. అందుకని చెప్పేసి నేను చెప్దాం అనుకుంటున్నాను cutting. నేను cutting వరకు మెజర్మెంట్ టేప్ కంటే కూడా ఎక్కువ నేను బ్లౌజ్ నే నమ్ముతా. ఎందుకంటే ఈ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంటే మనం స్టిచ్ చేసేది కూడా పర్ఫెక్ట్ గానే వస్తుంది. అండ్ ఈ cutting వచ్చేసి చాలా ఈజీ, నాకు తెలిసి చాలా ఈజీనే, beginners కూడా చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఒకసారి అయితే చూడండి, ఇంక లెంత్ కాకూడదు వీడియో, లెంత్ కాకూడదు, టైం వేస్ట్ అవ్వకూడదు, ఇదనమాట. నేను అందుకనే వాయిస్ ఓవర్ అలా ఏం కాకుండా డైరెక్ట్గా ఇచ్చే చేసేస్తున్నాను వీడియో. దీంట్లో ఎడిటింగ్ ఉన్నా లేకపోయినా నాకు అనవసరం, ఎందుకంటే నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ చెప్పడం నాకు ముఖ్యం కాబట్టి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది నడుము, నడుము కదా. ఈ నడుముని ఇలా కరెక్ట్గా చూడండి. మరి వీడియో ఎలా వస్తుందో ఏమో నాకు తెలియదు, కెమెరా అవతల సైడ్ పెట్టేస్తున్నాను, నా హ్యాండ్లో అయితే లేదు కెమెరా. ఇలా పెట్టుకుంటాం కదా, ఇది లూజ్ అనమాట. లూజ్ కోసం మామూలుగా టేప్తో కొలుస్తారు, నేనైతే టేప్ అయితే యూజ్ చేయను ఎక్కువ. ఫస్ట్ వచ్చేసి ఇది స్ట్రైట్ గా కట్ చేసుకోవాలి క్లాత్ అయితే. లైనింగ్ ని నేను లైనింగ్ ని ఎక్కువ కట్ చేస్తాను. వర్క్ బ్లౌజ్ అయితే మాత్రం మనం ఏ క్లాత్ మీద అయితే వర్క్ చేస్తామో ఆ వర్క్ వేసిన క్లాత్ నే ఫస్ట్ మెయిన్ గా కట్ చేసుకుంటాను నేను. అండ్ నార్మల్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ ప్రిఫరెన్స్ ఇస్తాను. లైనింగ్ నీట్ గా cutting వస్తుంది కాబట్టి లైనింగ్ తో లైనింగ్ నే ఫస్ట్ కట్ చేస్తాను. ఈ లూజ్ ఉంటుంది కదా, ఈ లూజ్ ని పర్ఫెక్ట్ గా మనకి ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే లూజు ఇది లూజ్ ఇది అనమాట. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ డాట్స్ పెడతాం కదా, ఈ డాట్స్ కోసం కోసం ఎక్స్ట్రా క్లాత్. ఆ తర్వాత ఈ ఖర్చు ఉంటుంది, ఈ ఖర్చు కోసం ఎక్స్ట్రా. ఇది ఇంతే, ఇంకా అయిపోయింది. కింద మనం కొలవాల్సిన పని లేదు. అండ్ ఇప్పుడు పొడవు, ఈ పొడవు వచ్చేసి ఇలా బ్లౌజ్ ని ఇలా పట్టుకోండి. బ్లౌజ్ ని ఇలా పట్టుకొని కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా ఇక్కడి నుంచి ఈ ఖర్చుతో సహా కలిపి మనము ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా గీసేసుకోవాలి ఫస్టే. నేను చెప్తున్నాగా ఇదంతా ఎడిటింగ్ లేని వీడియో ఇలాగే ఉంటుంది, ఎలాగైనా సరే మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇలా ఈ నడుము ఉంటుంది, ఈ పొడవు ఉంటుంది కదా లెంత్, ఈ లెంత్ అనేది నడుము దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలా, ఈ షోల్డర్ ఖర్చు ఉంది కదా, దీంతో కూడా కలిపి మనం చూడండి ఇలా పెడుతున్నా, ఓకేనా. ఇంక దీన్ని ఘాటిగా ఇలా ఇగ్గి సాగదీసి అలా అవసరం లేదు, ఎందుకంటే ఇది బాగానే ఉంది బ్లౌజు. కొన్ని ఏంటంటే లైనింగ్లు షింక్ అయి ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఖచ్చితంగా ఇలా లాక్కొని పెట్టుకోండి. ఇదైతే బ్లౌజ్ బాగానే ఉంది కాబట్టి ఇలా పెడుతున్నాను చూడండి. ఎగ్జాక్ట్ గా ఇదిగోండి ఈ ఖర్చు వరకు ఒక గీత, అంతే అయిపోయిందా. దీనికి స్ట్రైట్ గా స్కేల్ తోటి ఒక గీత గీసేస్తున్నాను.
అంతే. ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది నేనైతే కొలవను మామూలుగా, మీరు కొంచెం beginners అయితే కొలుసుకోండి. ఫిఫ్టీన్ ఉంది కదా, ఇక్కడ కూడా ఫిఫ్టీన్ ఉండేలా చూసుకోండి అంతే, ఇంకేముంది అక్కడ. అది సంగతి. నెక్ వచ్చేసి నేను ఎంత పర్సనాలిటీ పెద్దగా ఉండే వాళ్ళకైనా సరే నేను టూ కంటే ఎక్కువ పెట్టను, నేను రెండే పెడతాను నెక్. రెండున్నర పెడితే నెక్ జారిపోతుందేమో అని డౌట్ నాకు, నేను రెండే పెట్టుకుంటాను. పైన ఎంత ఎంత తక్కువ ఉన్నా కింద వచ్చేసి మనం ఎంత కావాలన్నా పెంచుకోవచ్చు. ఇక షోల్డర్ వచ్చేసి షోల్డర్ని కూడా ఎవ్రీ పర్సన్ కి వేరే వేరే షోల్డర్స్ పెట్టుంటారు అనమాట. అంటే రకరకాలు, కొంతమంది ఫోర్ కూడా ఉంటుంది, కొంతమందికి టూనే ఉంటుంది. అందుకని షోల్డర్ని ఇలా కొలుసుకోండి. బ్లౌజ్ నే జస్ట్ ఇలా కొంచెం ఈ బయట ఖర్చు కోసం ఒక పావు ఇంచు అండ్ ఈ ఖర్చుతో సహా కలిపి మనం త్రీ ఇంచెస్ కి మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ పెడుతున్నాను. ఇంకొచ్చేసి చంక, చంక నేను ఎలా కొలుస్తాను అంటే ఇలా ఫస్ట్ ఇట్లా పట్టుకోండి, దీన్ని స్ట్రైట్ గా బ్లౌజ్ని ఇలా స్ట్రైట్ గా పెట్టేసుకుంటే మేము మనకి చంక ఎంత లెంత్ అనేది వచ్చేస్తుంది చూడండి. స్ట్రైట్ గా ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ మనము ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయాలి. తర్వాత ఇలా ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, మనం ఫైవ్ అండ్ హాఫ్ కి మార్క్ చేసుకోవాలి. చంకకి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, అంతే. స్ట్రైట్ గా ఇటు ఒక లైన్ ఇటు ఒక లైన్ గీసుకున్న తర్వాత వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని దీన్ని రౌండ్ గా తిప్పేసుకోండి అంతే. ఇప్పుడు దీన్ని కొలుచుకుంటే మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి, దీన్ని ఏమంటారు ఏంటో మరి, మెడ నడుముకి మధ్యలో ఇదనమాట. ఇది ఖర్చుకు వదిలేస్తున్నాం ఆల్రెడీ. ఇక్కడ కొంచెం అంతే పెట్టుకొని, ఎక్కువ అవసరం లేదు, నెక్ దగ్గర పావు ఇంచు కూడా ఎక్కువ మనము. ఇంకా రౌండ్ వచ్చేసి రెండు రెండున్నర ఇలా గీసేసుకుంటా రౌండ్ గా. ఇప్పుడు నేను కొలుచుకునేది చూపిస్తాను మీకు, ఎలా కొలుచుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి నెక్ ఇలా ఉంది కదా, నెక్ దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి ఇలా కరెక్ట్ గా పట్టుకొని, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పావు ఇంచు మనం ఖర్చుకు వదిలేసుకొని కరెక్ట్ గా ఈ కుట్టు ఉంది కదా లాస్ట్ కుట్టు, దీని వరకు మార్క్ ఇలా చేసుకోవాలా. దీన్ని మళ్ళీ కొలిచేది నేను చూపిస్తా మీకు. అండ్ నెక్ కూడా సెంటర్ లో కరెక్ట్ గా ఇలా మార్క్ చేసుకొని ఇదిగోండి నెక్ కొలుచుకునే విధానం చూడండి ఒకసారి. హెచ్చు తగ్గులైతే మళ్ళీ చూసుకోవచ్చు. షోల్డర్ దగ్గర కొంచెం వదిలేసి ఇంకా నెక్ మనం ఇలా కొలుచుకోవాలి. చూడండి ఎగ్జాక్ట్ గా వచ్చేసింది రౌండ్. అంటే ఇది వచ్చేసి ఎల్ షేప్ లో ఉంది, మనం రౌండ్ తీస్తున్నాం కాబట్టి నెక్ ఇలా కొలిచేసాను చూడండి, నెక్ పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఇంకా చంక నేను మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు కొలిచి.
యాక్చువల్గా అయితే నేను ఈ టేప్ కూడా యూజ్ చేయను, మీకోసం చూపిస్తున్నాను. నేనైతే మామూలుగా ఇలా కొలిచేసుకుంటా ఇలా, అంతే. ఇదిగోండి ఇది షోల్డర్కి వదిలేస్తున్నాను క్లాత్. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. ఇదిగోండి షోల్డర్ దగ్గర వదిలేసుకొని ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా మ్యాచ్. మనం బ్లౌజ్ కొలత అయినా టేప్ కొలత అయినా మనం కొలిచే దాన్ని బట్టే ఉంటుంది, అంతే. టేపు పెద్ద ఇదేం కాదు. ఇంక ఇక్కడ నుంచి one and half two inches ఖర్చు కోసం మనం గీసుకోవటమే అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్. ఇంకా ఫ్రంట్ కూడా నేను దీని మీద చూపిస్తాను. యాక్చువల్గా నేను దీని మీద నేను పేపర్ cutting ఇంతకు ముందు యూజ్ చేసేదాన్ని. సీనియర్లు అయిన తర్వాత కూడా పేపర్ cutting యూజ్ చేస్తే ఎలా, అందుకని చెప్పేసి ఇదిగోండి షోల్డర్ పార్ట్కి ఇది వదిలేసాం కదా, ఇక్కడ నుంచి నెక్ ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్ మీదే మార్క్ చేస్తున్నా చూడండి. హుక్స్ పట్టీని తీసుకొని మార్క్ చేసేసాను. అండ్ ఇక్కడ నుంచి ఇదిగోండి ఇదేంటి క్రాస్ పట్టీ వరకు ఎంత ఉందనేది చూసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ ఖర్చుకిను ఈ ఖర్చుకి రెండింటికి కలిపి కొంచెం లెంత్ గానే కట్ చేసుకుంటాను అనమాట. ఇది మార్కింగే, just marking, front side marking. ఆ తర్వాత ఇది అయిపోయింది కదా, ఇంక ఇక్కడ నుంచి మామూలుగానే క్రాస్ పట్టీకి మనం ఎలాగైతే లోతు తీసుకుంటామో, ఇంకా beginners కి చెప్పాలంటే క్రాస్ పట్టీని కొలవండి మీరు. క్రాస్ పట్టీని కొలిచి అది కూడా చూపిస్తా ఎందుకు వచ్చింది మళ్ళీ అర్థం కాకపోతే మీకు. ఇదిగోండి ఇక్కడ క్రాస్ పట్టీ ఉంది కదా, ఇదిగోండి ఇలా కొలుచుకోండి క్రాస్ పట్టీ, మీకు డౌట్ ఉంటే. అండ్ ఇంకొకటి ఇది కూడా చెప్తాను, కొంతమందికి చిన్నది ఉంటుంది, కొంతమందికి ఇంత పెద్ద క్రాస్ పట్టీలు ఉంటాయి. ఏదైనా సరే బ్లౌజ్ ని ఆ బ్లౌజ్ మీద ఆధారపడండి మీరు. క్రాస్ పట్టీ మీ ఇష్టానికి, మనం టేప్ కొలత ప్రకారం రెండున్నరే, కొంతమంది చెప్తారు రెండున్నరే పెట్టండి, ఇక్కడ మూడున్నర పెట్టండి, ఇక్కడ రెండున్నర పెట్టండి, ఇదంతా కాదు. బ్లౌజ్ లో ఎంత ఉంది అది ముఖ్యం మనకి. ఈ ఖర్చుతో సహా కలిపి త్రీ ఉంది ఇక్కడ. అండ్ నేను ఇది మార్కింగ్ కోసం మాత్రమే చేస్తున్నాను. క్రాస్ పట్టి మళ్ళా మనం తీసేటప్పుడు త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ లోతు మాత్రం కరెక్ట్ గా చూడండి. ఇప్పుడు లెంత్ చూడండి, ఫ్రంట్ లెంత్ నేను మీకు ఇలా చూపిస్తా చూడండి, ఎగ్జాక్ట్ గా వస్తుంది, ఎటువంటి మార్పు లేకుండా వస్తుంది. కొంతమంది ఇది లెంత్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఏం చేయాలంటే మనం మార్క్ చేసిన తర్వాత లెంత్ చూసుకోవాలి. ఏమో క్లమ్జీగా ఉందేమో నాకైతే తెలీదు, నేనైతే ఇలాగే కట్ చేస్తాను, నాకైతే ఈజీ అనిపిస్తుంది. అండ్ చూసిన వాళ్ళు కూడా చాలా మంది మన దగ్గర ఎప్పుడన్నా నేను కట్ చేసేటప్పుడు చూసిన వాళ్ళు కూడా అంటుంటారు అనమాట, అక్క మీ cutting చాలా ఈజీగా ఉంది అని. అర్థం చేసుకోండి, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియో అయితే చూడండి. అండ్ నేను ఫ్రంట్ పార్ట్ నెక్ వరకే కట్ చేసా, మీరు గమనించారో లేదో బ్యాక్ నెక్ అలాగే ఉంది. ఫ్రంట్ పార్ట్ ఎందుకు కట్ చేశానంటే ఇక్కడ మార్క్ చేసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్ కోసం. ఇది క్రాస్ cutting కదా, అందులో మామూలు cutting అయినా కూడా ఇలాగే ఫస్ట్ అయితే మార్కింగ్ మెయిన్ చూడండి. ఇలా ఇది క్రాస్ ఎప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ యాంగిల్లో ఉండేలా చూసుకోండి.
ఉంది కదా. ఇలా నెక్, ఫస్ట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసింది. షోల్డర్ మనం కొలవాల్సిన పని లేదు, చంక కూడా మనం కొలవాల్సిన పని లేదు. ఇంకా షేప్స్ దగ్గర ఇది కొంచెం లెంత్ గా పెట్టుకున్నాం, ఎందుకంటే మనము ఒక inch one and half inch మనము ఈ ఫ్రంట్ సైడ్ ఉండే వీటి కోసం యూజ్ చేస్తాం కదా, వీటి కోసం తీస్తాం కాబట్టి మనం కొంచెం ఎక్కువ కట్ చేసేసుకుంటే సరిపోద్ది. అండ్ ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్, ఇది డాట్ స్పాట్ అనమాట, అయిపోయింది. ఇప్పుడు ఇలా జస్ట్ ఇలా అనుకున్నారంటే ఆటోమేటిక్ గా మీకు మార్క్ పడిపోతుంది. అదిగోండి, దీనికోసం నేను దీని మీద మార్క్ చేస్తాను, ఇప్పుడు అర్థమైంది అనుకుంటా మీకు. అండ్ ఈ మార్కింగ్ ని ఇలా ఈజీగా కలిపేసుకోవచ్చు, ఇంతే, ఇంకేం లేదు. ఇంకా ఆడ ఓ పెద్ద తతంగము. ఇదిగోండి ఇది ఎంత ఉంది, జస్ట్ ఒక్క ముప్పావు ఇంచు వన్ ఇంచు ఉంటదేమో రెండు కలిపి కూడా. ఒకసారి అయినా చూద్దాం, కొలుస్తా నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు కొలుచుకుంటా ఇది. ఇదిగోండి వన్ ఇంచు, వన్ ఇంచు కంటే కూడా తక్కువ, ముప్పావు ఇంచు ఉంది అంతే, ఎక్కువ లేదు. ఇంక ఇది కూడా మీకు డౌట్ ఉంటే దీన్ని ఇక్కడ కొలుచుకోండి, బ్లౌజే బ్లౌజ్నే కొలవండి మీరు, వేరే ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ ఖర్చుకు మనము కొంచెం తీసేస్తాము, కుట్టేటప్పుడు పోతుంది అనమాట. ఇది హుక్స్ పట్టి వేసేటప్పుడు వెళ్ళిపోద్ది కాబట్టి దానికి వదిలేసి అక్కడి నుంచి పట్టుకొని ఇక్కడికి కరెక్ట్ గా చూడండి, ఇక్కడ నుంచి డాట్ పెట్టాలి మనం, డాట్ పెట్టాలి. అండ్ డాట్ లెంత్ వచ్చేసి, లెంత్ కూడా మీరు ఇలా కొలుచుకోండి బ్లౌజ్ తోట, ఈజీగా ఉంటది మీకు. ఇదిగోండి ఇలా ఇలా కొలుచుకోండి, ఇది మిడిల్ పార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది దాని అంతే కరెక్ట్ గా. ఇది కూడా మీరు బ్లౌజ్ తోటే కొలవండి. ఇదిగోండి ఈ లెంత్ చూడండి, ఇక్కడ ఖర్చుల్లో కొంచెం బాద్ది, ఇంకా ఇక్కడ డాటు అయిపోయే. ఇంకేం దీంట్లో ఏమో పెద్ద ప్రొఫెషనల్ గా భయపడద్దు మీరు అస్సలు. ఇదిగోండి అంతే, ఇది డాటు, ఇక్కడ నార్మల్ గానే ఇక్కడ డాట్ వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీ. నేను ఇవన్నీ గీయను, యాక్చువల్గా మీకోసం గీస్తున్నా నేను, ఇవన్నీ ఇట్లా గీయను, అంతే అయిపోయింది. ఇంక ఇదే cutting, ఇది ఫ్రంట్ పార్ట్ cutting. నేను ఈ మధ్య కాలంలో నేను కొంతమందికి గమనించింది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ చంక కూడా తక్కువ ఉంటది, బ్యాక్ పార్ట్ చంక వచ్చేసి six six and half seven అలా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా మనం ఎలా కట్ చేయాలనేది చూద్దాం, నెక్స్ట్ వీడియోస్ లో నేను చూపిస్తాను. ఇక్కడ లో షేప్ తీయండి ఇలా, అంతే. కట్ చేసేటప్పుడే లో షేప్ కూడా తీసేయడమే. మనం ఇంక ఇక్కడ మార్కింగ్ మాత్రం చేసుకోవాలి అంతే. ఇట్లా నేనైతే ఇది కూడా చేయను, కుట్టేటప్పుడే చేసేసుకుంటా, కాకపోతే వీడియో కోసం అని చూపిస్తున్నా మీకోసం అని చెప్పేసి.
కదిలియకు నాన్న. ఇంతే, ఇది ఫ్రంట్ పార్ట్. ఇంకా బ్యాక్ది రౌండ్ చూపించలేదు కదా, రౌండ్ తీద్దాం. నెక్ రౌండ్గా. నా దగ్గర ఇంతకంటే ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజిక్ వాయించే ఇన్స్ట్రుమెంట్స్ ఏమి ఉండవు మన దగ్గర. టేపు స్కేల్ తప్పించి చంక రౌండ్గా తిప్పుకునేటివి అవి ఏంటంటే షేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ ఏమి ఉండవు నా దగ్గర. ఇది స్ట్రైట్గా కట్ చేసుకోవటము. హ్యాండ్ని కూడా సేమ్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. హ్యాండ్ ఎట్లా ఉందో అలానే కొంచెం ఖర్చు వదిలే వదిలేయండి, ఇలా పట్టుకోండి అంతే. రౌండ్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఖర్చుకి ఇక్కడ వదిలేస్తున్నాను. చంక పార్ట్ ఇది కిందికి ఉంది కదా, మనం పైకి ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఇలా అంతే, మొత్తం పొడి పొడి అయిపోతుంది. ఇలా మార్క్ చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడ నుంచి రౌండ్ ఒక వన్ ఇంచ్ ఇలా ఫస్ట్, ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్గా తీసేసుకోండి. ప్రాక్టీస్ మీదే వస్తుంది ఇది. ఏదైనా మీరు రౌండ్గా గీస్తా ఉండండి మార్కర్ దొరికినప్పుడల్లా, అంతే. అయిపోయింది హ్యాండ్ cutting. ఇప్పుడు ఏమంటారు దీన్ని, ఏదో ఫ్రంట్ పార్ట్కి లో షేప్ అనమాట. ఇది అయిపోయింది అంతే. నేను ఇంకా లూజ్ కూడా నేను కొలవను, కుట్టేటప్పుడు మనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా కొలవాలి అని అనుకుంటే ఇట్లా కొలిచి ఇలా పెట్టండి చాలు మార్కింగ్. ఇలా పెడితే ఈ ఈ ఫోర్ ఉంటాయి కదా, ఇవి ఇవి రెండును ఇదీను ఈ ఫ్రంట్ పార్ట్ లో ఉండే ఈ ఖర్చు ఇక్కడ ఇక్కడ డాట్ వస్తుంది కదా, బ్యాక్ పార్ట్ లో ఉండే డాటు, ఇవి కలవాలన్నమాట కుట్టేటప్పుడు. అప్పుడు మీకు బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. అలా కుట్టండి. ఇంతే, ఇది లైనింగ్ cutting. ఇంకా క్రాస్ పట్టి ఇందాక చెప్పాను కదా, ఆ మెజర్మెంట్స్ తోటి క్రాస్ పట్టీలు అయితే తీసేద్దాం. ఇందాక ఎంత అని చెప్పాము మనం, ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్, ఇక్కడ వచ్చేసి త్రీ, వీటిని కలుపుతూ ఒక గీత. ఇదే షో, ఇది షేప్ పట్టి, షేప్ పట్టి అంటారు, క్రాస్ బెల్ట్ అంటారు, రకరకాలుగా అంటుంటారు అనమాట. ఇది అయిపోయింది cutting. బ్యాక్ పార్ట్ మనం ఏమన్నా నడుము దగ్గర ఈ పట్టి ఉంటుంది కదా, దీనికోసం నడుము నడుము పట్టీకి, తర్వాత హుక్స్ పట్టీకి తీసాను. ఇంకా మెడకు ఎలాగూ మనము ఇది వేస్తాం కదా, పైపింగ్ చేస్తాం కాబట్టి అవసరం లేదు. చంకకు మాత్రం ముక్కలు పడతాయి, ఎందుకంటే ఖర్చులోకి పడతాయి, అందుకని చెప్పేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా ఇదిగోండి ఇది క్రాస్గా తీయాలి, ఎందుకంటే మనం చూపిస్తాం మీకు. చంక కుట్టేటప్పుడు, హ్యాండ్స్ కుట్టేటప్పుడు, ఇదిగోండి హ్యాండ్ కుట్టేటప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది కదా, ఇలా కుట్టకూడదు. ఇలా కుడితే ఏమవుతుంది అంటే మనం మళ్ళీ కట్ చేసుకునే పని లేకుండా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. డౌన్కి అయిపోయింది. ఇది మెయిన్ బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ని కట్ చేసుకోవటము, కుట్టేయటమే పని. ఇంకా దీంట్లో కూడా రకాలు ఉన్నాయి. సిల్క్ శారీస్ అయితేనేమంటే ఫ్రంట్ పార్ట్ వచ్చి కరెక్ట్గా మనం కట్ చేసుకున్న దానికి ఎటు మా ఎటువంటి మార్పు లేకుండా తీయాలి. దీనికి ఏం చంకకి అవసరం లేదు, లైనింగ్కి మాత్రమే అవసరం పడింది. ఎక్స్ట్రా ఎందుకు కట్ చేస్తున్నానంటే మనము కుట్టేటప్పుడు అటు ఇటు అయినా లోపలిది మనం చూసుకోకపోయినా ఎందుకు రిస్క్ లేకుండా కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే కుట్టేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఇది. ఇదిగోండి ఫ్రంట్ సేమ్ ట్వంటీ ఫైవ్ యాంగిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ యాంగిల్ అంటే ఏంటని కూడా ఒక డౌట్ వస్తుందేమో, నేను చెప్తాను ఉండండి, ఒక్క సెకండ్ ఉండండి, కట్ చేసిన తర్వాత చెప్తా. వర్క్ కూడా బ్లౌజ్ వర్క్ పెట్టేటప్పుడు కూడా మనం ట్వంటీ ఫైవ్ యాంగిలే సెట్ చేసుకుంటాము క్రాస్కి, ఫ్రంట్ సైడ్కి. ఇప్పుడు చెప్తా చూడండి. ఇది స్క్వేర్ కదా, ఏది గీసేది కూడా లేదు, పోయింది క్లాత్ మీద చెప్తా. ఇది స్క్వేర్, ఓకేనా? స్క్వేర్ అయితే ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్ కలిపితేనే హండ్రెడ్ అవుతుంది. అయితే ఈ యాంగిల్ ఇదిగోండి ఇలా, ఇది రౌండ్లో ఈ యాంగిల్ ట్వంటీ ఫైవ్, ఎటు తిప్పినా ఆ యాంగిల్ ట్వంటీ ఫైవ్ ఇలా ఇదనమాట. ట్వంటీ ఫైవ్ యాంగిల్ అంటే క్రాస్, ఇలా స్క్వేర్గా ఉన్నప్పుడు క్లాత్ ఇలా తిప్పామంటే ఇది ట్వంటీ ఫైవ్ యాంగిల్. ఇంకా తర్వాత క్రాస్ పట్టీకి కూడా తీద్దాం క్లాత్. ఏమంటారు క్రాస్ పట్టి, క్రాస్ బెల్ట్, దీన్ని ఇంకా ఏంటేంటో అంటారు, పేర్లు చాలానే ఉన్నాయి దీనికి. మా మేము నేర్చుకునేటప్పుడు అయితే క్రాస్ పట్టి అని నేర్చుకున్నాం. ఆహా, క్రాస్ బెల్ట్, షేప్ బెల్ట్ అని నేర్చుకున్నాము. షేప్ బెల్ట్ ఏంటో మరి తెలియదు. ఇది ఆపు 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 అది ఇది అయిపోయింది cutting, చాలా ఈజీ. స్టిచ్చింగ్ కూడా ఒక నెక్స్ట్ వీడియో పెడతా, ఒక వీడియో కొంచెం టైం తీసుకొని పెడతాను. నాకు ఈ వీడియోస్ చేస్తూ ఉంటే పని అవ్వట్లేదు, అందుకని నేను వీడియోస్ తక్కువ అయిపోయింది. అదనమాట సంగతి అయితే మొత్తానికి ఇది సంగతి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీరు దీంట్లో అర్థం కానిది ఏమన్నా ఉంటే, డౌట్స్ ఉంటే కమెంట్ అయితే చేయండి. దానికి సంబంధించి సపరేట్గా చిన్న షార్ట్ రూపంలో అయితే మీకు సమాధానం అయితే ఇస్తాను. Thank you for watching. Bye.